మనకు సృష్టించి ఇచ్చేశాడు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? చదువుకోవాలి. చదువుకున్నవాడు చదివాడు. ఎవరు? మహాత్ముడు రాజరాజ నరేంద్రుడు చదివాడు. చదివి ఆయన తాపత్రయపడ్డాడు. ఇంత అద్భుతమైనటువంటి గ్రంథం తెలుగులోకి రావాలి, తెలుగు వాళ్ళు వినాలి, విని వీరి జన్మలను తరించుకోవాలనుకున్నాడు. అనుకొని మరి నాకు అవుతుందా తెలుగులోకి రాదు, నేను కవిని కాదు, నేను రాజును, ఏం చేయాలి అని ఆలోచించి ఆయన వెతికాడు. వెతకగా వెతకగా మహనీయుడు మహాత్ముడు నన్నయ్య గారు దొరికారు. ఆ నన్నయ్య గారిని పిలిచారు. ఆయన కోరిక వెల్లబుచ్చారు. ఇంత అద్భుతమైనటువంటి గ్రంథము సంస్కృతంలో ఉండిపోయింది, మన తెలు తెలుగులో ఆంధ్రాలో చదవటానికి వీలు లేకుండా పోయింది. మన తెలుగు ప్రజలు వాళ్ళు చదువుకోవాలి, తపించాలి, ధర్మం వైపు అడుగులు వేయాలి వీళ్ళు. అంటే మీరు దయచేసి ఈ యొక్క పంచమ వేదమైన సంస్కృత భాగంలో ఉన్నటువంటి మహాభారతాన్ని ఆంధ్రీకరించండి అని కోరాడు. అది మనం మొదట్లో విన్నాం. కోరితే మహనీయుడు మహాత్ముడు నన్నయ్య గారు స్వామి పరమేశ్వరుని ప్రార్థన చేసి ఆంధ్రీకరించడం మొదలుపెట్టాడు. అలా ఆంధ్రీకరించి ఆది పర్వం మొత్తం ఆంధ్రీకరించాడు, సభాపర్వం మొత్తం ఆంధ్రీకరించాడు, అరణ్య పర్వాన్ని కొంతవరకు అనుగ్రహించాడు. ఆంధ్రీకరించిన తర్వాత స్వామి కాలం చేశారు నన్నయ్య గారు. మధ్యలో ఆగిపోయింది అరణ్య పర్వం. ఆ తర్వాత అరణ్య పర్వం పూర్తి చేయడానికి కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. ఓ రెండు వందల సంవత్సరాల పైచిలుకు తర్వాత ఎర్రాప్రగడ వచ్చారు. వచ్చి అరణ్య పర్వాన్ని పట్టుకోలేదు వారు, ముట్టలేదు దాన్ని. మిగతా పర్వాలను పట్టుకున్నాడు, అన్నింటిని ఆంధ్రీకరించాడు. ఎన్ని పర్వాలు మొత్తం మహాభారతంలో?
పద్దెనిమిది.
పద్దెనిమిది పర్వాలు. పద్దెనిమిది పర్వాలకు రెండున్నర పర్వాలు మాత్రమే పూర్తి చేశాడు నన్నయ్య గారు. ఎర్రాప్రగడ మిగతా పదిహేను పర్వాలు పూర్తి చేశాడు. మరి అరణ్య పర్వంలో ఉన్న సగం పర్వం మళ్ళీ తిక్కన గారు వచ్చి పూర్తి చేశారు. ఇది వారి మహాత్ములు మన కోసం ఎంత తప్పించారు, ఎన్ని పోగొట్టుకున్నారు వాళ్ళు ఆంధ్రీకరించడానికి. వినటానికే మనకి ఇంత కష్టమవుతుంది. రోజు మూడు గంటలు వినండి అయ్యా అని ఆరు గంటలు పెట్టుకున్న ప్రసంగాన్ని ఆరున్నర తెచ్చారు. ఆరున్నర తెచ్చిన ప్రసంగాన్ని ఏడైనా కూడా రావట్లేదు జనాలు, ఏడైనా రావట్లేదు. కానీ వెళ్ళేటప్పుడు మటుకు ఆరు నిండా ఉంటున్నారు.
ప్రసాదం.
అదో చిత్రం. దేని కొరకు రావడం, ఎందుకొరకని? ఇంత కథాభాగం జరిగిపోయిన తర్వాత, ఇన్ని మంచి మంచి విషయాలు వెళ్ళిపోయిన తర్వాత మంగళహారతి వెళ్ళిపోతావా? దానివల్ల నీకు కలిగే ప్రయోజనం మంగళమే, మంగళమే కలుగుతుంది. దాన్ని కూడా మంగళమే చెప్పారు. ఏం మంగళం? అశుభమే, అది నీకు మంగళాన్ని చెప్పారు. ఏం పట్టుకుని పోతావు? ఎందుకు వినకూడదు? ఎక్కడ జరుగుతుంది ఈ ప్రసంగం? ఎక్కడ చెప్తున్నారు ఈ మహాభారతం? టికెట్ పెట్టారా? కాదే.
ఇంత ఫ్రీగా ఇంత మంచిగా కూర్చుండబెట్టి లాలించి బుజ్జగించి చెప్తున్నారే, ఒక్కొక్క అక్షరాన్ని విడమర్చి చెప్తున్నారే. అలాంటి అక్షరాలను మీ వచ్చి విని వినాలన్న ఆకాంక్ష ఉండకూడదు. మైకులు ఏర్పాటు చేశారు ఈ పుర పెద్దలు, ఎంతో శ్రమ కోర్చి గ్రామంలో మైకులు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఇక్కడికి తరలి వచ్చి రాని వారు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వారు పండిపోవాలి. మహాభారతం విన్న వాళ్ళందరూ పండిపోతారు. అలా వారు కూడా తపించి పండిపోవాలి, జపించి వారు పండిపోవాలి, మోక్షానికి పొందాలని కొన్ని మైకులు పెట్టిస్తే చాలా మంది అక్కడే కూర్చొని వింటున్నారు. దయచేసి అలా చెయ్యకండి, రండి. ఇక్కడ కూర్చుంటే ప్రవచనకర్త మీ ముఖాలు చూసుకుంటూ చెబుతుంటాడు, ఈ తేజస్సు మీ అందు పడుతుంటుంది. ఎందరో మహాత్ములు వేరే ఊరు గ్రామాల నుండి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? ఆ చూపు పడాలని మా పైన, మీ తేజస్సు మా పైన పడాలి అని అందుకొచ్చి కూర్చుంటున్నారు. మీ ఊర్లో ఉండి మీరు రాకపోతే ఎంత దురదృష్టం అండి అది. దయచేసి కదలండి, కదిలి వినండి మహాభారతాన్ని, విని తరించుకోండి, విని మోక్షం వైపు అడుగులు వేయండి. మహాభారతం వట్టిది కాదండి, వట్టిగా పోదండి. మహాభారతం వెలగట్టలేని శక్తి ఆయుధం. ఆ శక్తి ఆయుధం మీ పైన ప్రసరణ చేయాలంటే స్వయంగా వచ్చి కూర్చోండి. ఎక్కడో లేదు, మీ ఊరిలోనే. పెద్ద సమయం కూడా కాదు, మీరు కోరుకున్న సమయమే రెండు గంటలే పెట్టేశారు ఇక్కడ ప్రసంగాన్ని కూడా. మీరు ఇంకొకటి ఆలోచించాలండి, ఒక వ్యక్తి ఎంతో దూరం వస్తున్నాడంటే అంత ఆసమాసం కాదు. అలాంటిదైనా నూట ఇరవై ఆరు రోజులను పెట్టుకున్నాడు. అలాంటి దాన్ని సగంలో వదిలేసిపోలేడు. మీరు సమయానికి వచ్చి కూర్చుంటే తను చెప్పేస్తే, ఆ మూడు గంటలు చెప్పేసుకుంటే తను అన్నటువంటి సమయానికి పూర్తి చేయగలుగుతాడు. దానివల్ల ఆయనకి ఏ ప్రయోజనం కలుగుతుంది? ఆయన ఇంకో చోట వెళ్ళి ఇంకో ప్రసంగాన్ని చెప్పుకోగలడు, ఇంకో ఊరిని ఉద్ధరించగలడు. కానీ మీరేం చేస్తున్నారు? స్వార్థాన్ని వెళ్ళి మా ఊళ్ళోనే ఆరు నెలలు చెప్పాలి కాబట్టి రోజు గంటన్నర చెప్పంటున్నారు. మరొకరికి ఇవ్వాలి కదా. దయచేసి ఆరు గంటలకు రండి, చెప్పుకుందాం, విందాం, తరించిపోదాం. దయచేసి అందరూ వచ్చి కూర్చోండి. అలా చెప్పని మీరందరూ రావాలన్న కోరిక కాదండి. మీరు ఇంకో మాట కూడా నేను మొదట్లోనే చెప్పుకున్నాను, ఎవ్వరు రాకపోయినా ఒక్కరు వచ్చినా చెప్పుకొనే పోతాను. ఆ ఒక్కరు కూడా రాకపోయినా ఇక్కడ ఉన్న పరమేశ్వరుడు సైతం మార్కండేయ మహర్షి ఉన్నారు, వారికి చెప్పుకొని వెళ్ళిపోతాను. మీరేదో రావాలని మాట్లాడతలే నేను, కానీ వస్తే ప్రయోజనం మీకు, తరించిపోతారు. స్వయంగా ఉన్నదానికి తేడా లేదా? మీకు అన్వయించి చెప్పాల్సి వస్తే మీ ఇంటికి అమ్మాయిని తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఆ అమ్మాయిని మీరు ఫోటోలు చూసిన దానికి స్వయంగా చూసారు.
ఫోటోలు చూసి మోసపోతారేమా? అలాగే స్వయంగా వచ్చి ఇక్కడ కూర్చొని వినండి, ఎంత అద్భుతంగా ఉంటుందో ప్రవచనం, ఎంత తరించిపోతామో. ఏం పనులండి, పనులు పనులు రోజు ఉన్నవే కదా. ఆ పనులు చేసి చేసి ఏం సంపాదించావు? పాపాన్నే సంపాదించావు. ఇన్ని సంవత్సరాలు చేస్తున్నావు కదా పనులు, పని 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 చేస్తున్నావు, దాని నుండి పాపాన్నే చేసుకున్నావు. కనీసానికి ఈ నాలుగు నెలలు మూడు గంటలు వచ్చి కూర్చోలేవా? నీ జన్మ ఉద్ధరించుకోలేవా? ఇంకొక అద్భుతమైన మాట చెప్తానండి. ఎవరైతే ఆర్తితో మహాభారతాన్ని వింటున్నారో, ఎవరైతే ఆర్తితో మహాభారతం వినమని చెబుతున్నారో, ఎవరైతే ఆర్తితో మహాభారతాన్ని గడప గడపకు తీసుకుపోతున్నారో, ఎవరైతే మహాభారతాన్ని అన్వయించుకొని ప్రతి అక్షరాన్ని జీర్ణం చేసుకుంటున్నారో, ఒక రోజు నాడు వీళ్ళకి ఎదురుగా వస్తారు దేవదూతలు, వచ్చి సన్మానించి పట్టుకుపోతారు. ఆశ్చర్యపోతారు మీరు. ఎందుకో తెలుసా? మీరే ఉన్నారు అంతదాకా ఎందుకండి. నేను ఒక మాట వచ్చింది ఆంధ్రా నుండి. ఆ మాట ఎక్కడో గురువు చూసిందని చెప్పన్నందుకు ప్రవచనం ఏం చేసింది మనం మహాభారత ప్రవచనం ఆమెను కూర్చుండబెట్టి పూలు పూలు గాజులు పసుపు కుంకుమ వస్త్రం ఇచ్చింది. ఆమె ఎంతో పొంగిపోయిందో తెలుసా? మహాభారతాన్ని విన్నందుకు, గురుగారి యొక్క మహాభారతం విన్నందుకు ఈ గ్రామానికి రావడం ఏంటి, ఈ గ్రామంలో నాకు ముక్కు ముఖం తెలియకపోయినా అంతమంది ముందు కూర్చుండబెట్టి నాకు ఇంత గొప్ప గౌరవం ఇవ్వడం ఏంటని పొంగిపోయింది ఆ తల్లి. అన్నట్టుగా మనం మహాభారతం విని ఒక రోజు నాడు ఈ దేహాన్ని వదిలేస్తే ఈ ఆత్మ పరలోకానికి వెళ్తారు. ఆమె పరలోకానికి వచ్చింది ఎక్కడికి? ఆమె లోకం ఈ లోకానికి వచ్చింది ఈ ఊరికి. ఫస్ట్ మనం గౌరవించుకున్నాం కదా. అలాగే మనము ఒక రోజు నాడు ఈ లోకాన్ని విడిచిపెట్టేసి పరలోకానికి వెళ్తాం. వెళ్ళినప్పుడు అక్కడ దేవదూతలు ఉంటారు, రాక్షసులు ఉంటారు. దేవదూతలు ఏం చేస్తారు తెలుసా? ఎవరయ్యా మీరు? ఓ మీరు మహాభారతం విన్నారు, మహాభారతం విన్నారు, రండి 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 రండి, ఓ మంచి ఆసనం ఇస్తారు, కూర్చుని పెట్టి కూర్చుని పెడతారు. పక్కన ఇంకోరు, ఎవరయ్యా మీరు? మహాభారతం వినటానికి గడప గడపకు తీసుకెళ్లారయ్యా మహాభారతం. ఊ విన్నా, ఇంకా మంచి కుర్చీ తీసుకురండి అని ఆయన చేస్తారు. ఇంకో పక్కన ఎవరయ్యా ఈయన? మహాభారతాన్ని ఎంత పరిపూర్ణంగా విన్నాడు, అక్షరం అక్షరం విని తప్పించిపోయి విన్నాడు. ఈయన రండి రండి అని పెద్దాసనం వేసి కూర్చొని పెడతారు. ఇంకొక అతను చూస్తారు, ఎవరయ్యా అయినా అంటే మహాభారతం అంటే ప్రాణం తీసుకుంటాడు. అలాంటి వాడయ్యా ఎక్కడో పది ఇరవై కిలోమీటర్ల దూరాన యాభై కిలోమీటర్ల మహాభారతం చెప్పబడుతుందంటే ప్రత్యేకించి వెళ్ళాడయ్యా. అలా శ్రీనివాసులాగా అయ్యా దూరం వస్తాడు. ఆయన అంటారు, ఎంత మహానుభావుడయ్యా, అంత దూరమే వెళ్ళావా మహాభారతం రా అని సగర్వంగా సన్మానించి దేవదూతలు పట్టకపోతే మనం ఎంత సంతోషపడతాం ఇక్కడ? మనకు అక్కడ ఎవరు పరిచయం ఉంటారు నా లోకంలో? ఎవరు పరిచయం లేరు. కానీ అలా ఎదురు వస్తారు. మహాభారతం అంత శక్తివంతమైనది. అలాంటి మహాభారతాన్ని ఇలా మన గ్రామంలోకి వచ్చి చెప్పుకుంటే ఎంత చేయాలంటే, ఎంత వినాలంటే, ఎంత ఆడుతుండాలి. దయచేసి దాన్ని పట్టుకోండి అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి ఆమె మాట్లాడింది.